ఏ చందు, ఈ రోజు మనకు కొత్త పీస్ దొరికిందే.
ఈ రోజు ర్యాగింగ్ వద్దు. ఎందుకు ఈ ర్యాగింగ్ అవి తప్పు కదా.
ఏంటి ర్యాగింగ్ లవి వద్దా? నువ్వేనా ఇలా మాట్లాడేది?
ఏం లేదు, ర్యాగింగ్ వద్దు అంతే.
చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి.
నో.
సరే అయితే ఈ రోజు నువ్వు చూస్తూ ఉండు, మేం చేస్తాం. నీ పేరేంట్రా?
చింతాడ సీను ఫ్రమ్ శ్రీకాకుళం.
నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరురా?
ఇంకెవరు, అరుంధతులప్ప.
రేయ్, అరుంధతిలో ఒక డైలాగ్ చెప్పురా.
అమ్మా బొమ్మాళే.
చిన్న పిందులాగా ఉండేదాని బా, ఇప్పుడేట పందిలా తయారైపోను బా. అవునోలా, నన్ను ఒంటరిగా సమాధిలో ఒగ్గేసి నన్ను కొల్లబెట్టేసి నువ్వు బయటకు వచ్చి వేరే వాడిని మను వాడుకొని తైతక్కలాడతావా? నిన్ను ఒక్కనా? అమ్మా! ఆగండి. ఏంటి అన్యాయమా? ఏటి ఎలా కనిపిస్తున్నానేట? ఇది కాలేజా లేకపోతే అడివా? ఏంటి చిన్న గుంటని పట్టుకుని కొట్టేస్తుంటే కాపాడడానికి ఏ గుంట లేడా? లేడా?
ఏంటి ఇక్కడ గొడవ?
ఏటంటే ఏటి చెప్పాలంటే, చిన్న గుంటడని చూడకంటే గుంటలందరూ నాన్న తంటలెట్టేస్తుంటా.
నువ్వు చిన్న గుంటడు ఏంట్రా, పిల్లల పందిలా ఉంటే?
ఏయ్,
సార్, వీళ్ళు మమ్మల్ని పెట్టిన టార్చర్ కనుక మీకు తెలిస్తే అబ్బాయిలకు కూడా అభయ చట్టం రావాలి సార్.
ఆల్రెడీ వాయ్ అయిపోయింది టనియా.
బాగా.
ఇంతమంది అబ్బాయిలు మీరు మానసికంగా హింస పెడుతున్నారంటే మీరు బాగా ముదిరిపోయారే. Location shift. మీ గ్యాంగ్ లీడర్ ఎవరు?
ఒరే వెంకటేశ్వర్లు, నీ దెబ్బకి నా ఉద్యోగం ఊడిపోయేలా ఉందిరా.
ఈ రోజుల్లో బార్లో కంటే కాలేజీలో సీట్ ఈజీగా దొరుకుతుంది. ఎందుకో తెలుసా? కుర్రాళ్ళు కాలేజీకి రావటం మానేశారు. ఏదో పాపం చదువుకుందామని ఇలాంటి చిన్నపిల్లలు కాలేజీకి వస్తే వాళ్ళని కూడా ర్యాగింగ్ చేస్తే ఇంకెవడొస్తాడు?
అది కాదా, అలా అడగండి. లేకపోతే ఏటిలో కాలేజీకి వచ్చినారా, క్యాబరీ డాన్స్ లీడర్కి వచ్చినారా? ఆ గొడ్లేంటంటే కాన్వెంట్ బట్టలు కాలేజీకి.
లేడీస్ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే నాకు మండిపోద్ది.
ఈ యాంగిల్ కూడా ఉందా నీలో?
నువ్వేంటి అలా వణికిపోతున్నావు? చేయాల్సిందంతా చేసేసి యాక్టింగా?
మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి. పోలీసులు అంటే భయం అండి.
హాబీస్ ఏంటి?
లిజనింగ్ మ్యూజిక్, డాన్సింగ్ అండి.
అయ్య బాబోయ్, డాన్స్ వచ్చంట. ఒకసారి డాన్స్ అయ్యి.
నాకు కొంచెం సిగ్గండి, అందరూ చూస్తున్నారు.
ఇట్రా. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, రూమ్లో ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి.
అయితే నా దగ్గర ఒక పాట ఉంది, పెట్టుకోమంటారా?
చంపేసేయ్.
దేవుడి పాట అనుకుంటా.
హలో, ఫోన్లో నీ వాయిస్ వింటుంటే శ్రేయా ఘోషల్ పాడుతున్నట్టు అనిపిస్తుంది.
ఇలా ఎంతమందిని మోసం చేస్తావరా సిగ్గులేని ఎదవా.
నువ్వు ఇంత తిట్టినా నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేను తెలుసా?
అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదరా దరిద్రుడా.
ఫోన్లో కదా.
సిగ్గులేని ఎదవా.
హలో, కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకోండి, నాకు డిస్టర్బెన్స్ గా ఉంది.
పక్క మీదకొస్తే మొక్కలు ఇరుక్కొడతా.
వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకునేవారు. హలో
సార్, మీరు ఏమనుకున్నట్టే నాది సజెషన్ సార్.
చెప్పు.
ఈ మధ్య స్మార్ట్ ఫోన్లో కొత్త యాప్ వచ్చింది సార్. దాంట్లో వాడి నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడున్నాడో తెలిసిపోతుంది సార్. ప్లీజ్ సార్, నాకు ఇంకో అవకాశం ఇవ్వండి sir. I will prove it sir.
చూపించు.
ఇదే సార్ నెంబర్ చెప్పండి సార్.
రే నంబర్ చెప్పురా.
నెంబర్
98
68
98 సార్, ఇంకోసారి చెప్పండి సార్.
98
2840.
వారిని మళ్ళీ చెప్పండి సార్.
98
248.
ఇచ్చారా? అతనికి ఇచ్చే, అతనే చూసుకుంటాడు. చూసుకో.
రాసుకున్నావా?
నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో అతనికి.
నీకేమైందిరా సచ్చినోడా?
9848.
సార్ కనెక్ట్ అవుతుంది సార్. సార్ వాడు మాదాపూర్లో ఉన్నాడు సార్.
మాదాపూర్ అంట, ఇదే ఏరియా. ఏడు నడుచుడు, ఏడు నడుచుడు.
వాడు ఈ బిల్డింగ్ లోనే ఉన్నాడు సార్.
ఈ బిల్డింగ్ లోనా?
ఈ బిల్డింగే సార్.
ఏడ లోపల చూడొస్తుందా?
చూడొచ్చు.
చూసు చూసు.
ఒక నిమిషం ఆగు, వాడిని పట్టిస్తా. Davis cafe.
Davis cafe, Davis cafe అంటారేంట్రా? Davis cafe ఇదేరా?
గాడేడనోడు చూపిరా అంటే మనం ఏడనో చూపిస్తుందా? నీ ఫోన్ పిచ్చి కుట్టాల.
వీళ్ళకి వాడు ఎప్పుడు దొరుకుతాడు?
బాబు, ఏంటి బాబు ఇలా వచ్చారు? పిలిస్తే నేనే వచ్చావునుగా.
ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఒకసారి చెల్లెల్ని చూసెళ్దామని వచ్చాను.
హాయ్ అన్నయ్య.
హే, నేను ఉదయం నుంచి ఎత్తుకుతుంటే చివరికి ఎక్కడ దొరికేవా? I love you. ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నావు. మీ అన్నయ్య ముందు చెప్పగలను, ఎవడి ముందనే చెప్పగలను. I love you, I love you మేఘనారెడ్డి.
మేఘనారెడ్డి అంటే అమ్మాయి పేరు చంద్రకళ.
చంద్రకళ, 1 minute. ఒరే శ్యామల, పెద్ద తప్పు జరిగిపోయిందిరా. ఆ మేఘనారెడ్డికి చెప్పాల్సిన I love you చంద్రకళకి చెప్పేశాను రా. అన్నా అన్నా.
రేయ్, మేఘనారెడ్డి ఎవరని తెలియకుండానే I love you చెప్పావా?
ఇటు బుర్రలో గుచ్చలేదనుకున్నా, ఉంది. ఫేస్బుక్ ప్రేమన్నా, పేర్లు ఒకరివి, ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాళ్ళని కన్ఫ్యూజింగ్ చేస్తున్నారన్నా. ఫ్రాడ్ అన్నా. నన్ను క్షమించినందుకు thanks అన్నా. చెల్లెమ్మ జాగ్రత్త అన్నా. ఎవరన్నా I love చెప్పేస్తారు.
జాగ్రత్తగా ఉండమ్మా. నేను ఢిల్లీ వెళ్తున్నాను, 4 రోజుల్లో తిరిగి వస్తాను. ఓకే,
బాయ్.
అమ్మయ్య, గండం గట్టెక్కింది.
ఏంటి ఎలా ఇచ్చాను?
అంత బిల్డప్ ఇచ్చి బెండ్ అవ్వడానికి సిగ్గులేదా?
కొన్ని చోట్ల బెండ్ అవ్వాలి, కొన్ని చోట్ల బెండ్ తీయాలి. అయినా నీలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు. కూర్చో.
నువ్వేం చేసినా నేను పడను.
నీకు విషయం తెలుసా? నీకు తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు.
చంద్రకళ ఎక్కడ ఎవ్వరికి పడదు.
అయితే ఓ పని చేయి, ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు. నువ్వు నాకు పడ్డావని నేను నిరూపిస్తా. లేదు అనుకో, ఇక జన్మలో నేను నీకు కనిపించను. ఓకే? ఏంటి ఆలోచిస్తున్నావు? వస్తే పడిపోతానని భయమా?
వస్తా.
All the best.
వాడిని గుడి దగ్గరికి ఎందుకు రమ్మన్నావే?
వాడు నన్ను ఒక్క రోజులో పడేస్తానన్నాడు. వాణ్ణి నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను.
ఏం చేస్తావు?
అటు చూడండి, చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా? అందులో షారుఖ్ దీపికాని మోసుకుంటూ గుడిమెట్లు ఎక్కుతాడు కదా.
ఇప్పుడు నువ్వు వాడిని మోసుకుని మెట్లన్నీ ఎక్కేస్తావా ఏంటి?
వాడు నన్ను మోసుకెళ్ళేలా చేస్తా.
దానివల్ల యూజు?
ఒసే లూజు, ఇది సినిమా కాదు, వాడు షారుఖ్ కాదు. సో పైకి వెళ్లేలోపు వాడు పైకే పోతాడు.
ఏ వాడు వస్తున్నాడే.
హాయ్. ఏంటి ఇక్కడికి రమ్మన్నావు?
ఈ రోజు తొలైకాదశి, నా గుడికి రావడం అలవాటు. సో మన జర్నీ ఈ రోజు ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓ, మన లవ్ ఆ దేవుడి బ్లెస్సింగ్స్ తో స్టార్ట్ అవుతుందన్నమాట.
పద పద, గుడి మూసేస్తారు.
పద పద.
ఏ చందు,
ఏ చందు, ఏమైంది?
కాల్ స్లిప్ అయింది, నొప్పి, నా వల్ల కాదు.
డ్రాప్ అయిపోదామా?
చూసావా, మన ప్రేమకి మొదట్లోనే బ్రేక్ పడింది. ఏంటి అలా చూస్తున్నావు? కొంప తీసి మోసుకెళ్తావా ఏంటి?
కరెక్ట్. నీకేం అభ్యంతరం లేకపోతే నేను ఎత్తుకుని తీసుకెళ్తా.
అమ్మో, నువ్వు మధ్యలో వదిలేస్తే నా సెంటిమెంట్స్ దెబ్బతింటాయి.
నాకు ఒక్కసారి చేయందిస్తే చివరిదాకా వదిలిపెట్టను. రా. ఇంతకు నీ వెయిట్ ఎంత చందు?
40.
అమ్మ దొంగతే తప్పు చెప్పింది. కమిట్ అయి తప్పు చేశానా? ఒకటా రెండా? ఎన్ని మెట్లో?
బరువుగా ఉన్నానా?
ఎంత ప్రేమ ఉండకపోతే నీ భార్యని కాలు కింద పెట్టకుండా పైకి తీసుకొస్తావునైనా. మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది. దీర్ఘాయుష్మాన్ భవ.
ఏంటే వీడు నీ సెంటిమెంట్ని గౌరవించి నిన్నింత దూరం మోసుకొచ్చాడంటే నిన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నాడేమోనే.
చందు, నా టైం అవుతుంది.